చుట్టూ పెట్టని కోటల, కట్టని పేటల, అంబరాన్ని చుంబిస్తున్న సహజ సౌందర్య పర్వతాలు, వివిగా ఆకాశాన్ని నిలదీసి సవాళ్లు చేస్తున్న వృక్షశ్రేణుల మణిహారాలు, అటు ఎత్తైన కొండలు, ఇటు లోతైన కోనలు, నడుమ పారే సెలయేర్లు, దూకే జలపాతాలు, పక్షుల కుహకుహ రాగాలు, వనచరుల తహతహాలు, ఎవరో విసిరేసినట్టుగా చెయ్యి తిరిగిన చిత్రకారుడు గీసినట్టుగా ముచ్చట గొలిపే పల్లెలు. ఈ పల్లెలన్నిటికీ పెద్ద ఊరు, మూడు కాలాలు ముచ్చటగా ఆకుపచ్చని పట్టుపుట్టల గిరిజనుల పట్టణం పాడేరు. శ్రీ మోదకొండమ్మ అమ్మవారి మహిమతో పునీతమైన పరమ పవిత్ర పట్టణం. ఆదిపరాశక్తి అవతారంగా ఇక్కడ వనచరులు, గిరిజనులు ఆరాధించే మోదకొండమ్మ పండగ మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దయగల తల్లి, వరాలిచ్చే కల్పవల్లిగా అమ్మవారు ఇక్కడ ప్రజలకు దర్శనమిస్తుంది. సాధారణంగా మహిషాసుర సంహారిణిగా, మహోగ్ర రూపిణిగా, రౌద్రకారిణిగా దర్శనమిచ్చే అమ్మవారు పాడేరులో మాత్రం కోటి పున్నమి వెన్నెల కాంతులతో విసంత ప్రశాంతత వదనంతో కనిపిస్తుంది. ఇదే ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రత్యేకత. గత చరిత్ర. పాడేరులో గుడి నిర్మాణం జరగడం వెనక ఎన్నో వింతలు, విశేషాలు ఉన్నాయి. స్థానికంగా ప్రచారంలో ఉన్న కథ ప్రకారం వందల సంవత్సరాల క్రితం పాడేరు సమీపంలో ఉన్న గిరిజన గ్రామం కొత్తపురం దగ్గరలో ఉన్న పినవేనపు నాపరాయి కొండ గుహలో శ్రీ మోదకొండమ్మ అమ్మవారు వెలిసినట్టుగా చెబుతారు. అప్పటి కాలంలో పాడేరుకు సమీపంలో మినుములూరు గ్రామానికి చెందిన మోదపాత్రుడు చుట్టుపక్కల యాభై రెండు గ్రామానికి ముఠాదారుడు. అతని భార్య శంకమ్మ. ఒకరోజు మోదపాత్రుడి భార్య శంకమ్మకు అమ్మవారు కలలోకొచ్చి పక్కన పడుకున్నట్టు అనిపించింది. ఈ విషయం శంకమ్మ మోదపాత్రుడితో చెప్పగా నమ్మలేదు. కొన్ని రోజుల తర్వాత అమ్మవారు మోదపాత్రుడికి కలలో వచ్చి ఎప్పటికైనా నీ ఇంటి ఇల్లాలుగా వస్తాను అని చెప్పింది. అయినా పట్టించుకోలేదు. అలా చెప్పిన మూడు రోజుకి మోదపాత్రుడికి ఒళ్ళంతా అమ్మవారి పొక్కులు వచ్చి మనిషి లెగలేని పరిస్థితిలో పడ్డాడు. ఇదిలా ఉండగా మోదపాత్రుడి భార్య శంకమ్మకు ఒకరోజు మోదకొండమ్మ ఆవహించి తనను దర్శించుకోమని అనాతి నిచ్చింది మాత. యాభై రెండు గ్రామస్తులంతా కలిసి మోదపాత్రుడికి అమ్మవారి గుహ వద్దకు తీసుకువెళ్ళి దండం పెట్టుకొని తిరిగి వచ్చేసరికి పొక్కులంతా మాయమైంది. అప్పటి నుంచి పరిసర గ్రామ ప్రజలు ప్రతి సంవత్సరం అమ్మవారు గుహ వద్దకు వెళ్ళి పూజలు చేసేవారు.
ఒక సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే వైశాఖ మాసంలో గ్రామ ప్రజలు మోదకొండమ్మకు నైవేద్యం పెట్టడానికి అనేక రకాలైన పిండి వంటలను తీసుకుని పూజారిని వెంట పెట్టుకుని వెళ్ళి అమ్మవారిని సంతుష్టిగా నైవేద్యం పెట్టి కొంత దూరం వచ్చేసరికి గురువు పూజలు నిర్వహించిన ఇత్తడి చెంబును మర్చిపోవడంతో దాన్ని తెచ్చుకోవడానికి ఆయన మళ్ళీ గుహ వద్దకు వెళ్ళాడు. సరిగ్గా అప్పుడే అమ్మవారు ఆమె చెల్లెళ్ళు నైవేద్యాన్ని ఆరగిస్తున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన గురువుని చూసి మోదకొండమ్మ ఆగ్రహోదక్రూరులైంది. ఇక్కడ నుంచి ప్రజలెవ్వరూ తమ వద్దకు రావద్దని, ఈ ఇత్తడి చెంబును ఎక్కడైతే పడుతుందో అక్కడ పూజలు చేసుకోండని చెబుతూ కాలితో తన్నింది. అప్పుడు ఆ చెంబు ఎగురుతూ వచ్చి మినుములూరు వద్ద ఓ పనస చెట్టు కింద పడింది. ఆ ప్రదేశం అమ్మవారి పాదాలుగా ప్రసిద్ధి చెందింది. అది పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం. అమ్మవారి పాదాలు ముందు నుంచి పాడేరు ఘాట్ రోడ్ నిర్మించాలని నిర్ణయించుకున్న ప్రభుత్వం డీసీ రాజు అనే కాంట్రాక్టర్కు ఆ బాధ్యతను అప్పగించింది. రోడ్డు నిర్మాణం అనేక అవాంతరాలు ఏర్పడి నిర్మాణం ముందుకు సాగకపోవడంతో డీసీ రాజు అమ్మవారిని దర్శించుకొని రోడ్డు నిర్మాణం నిరాటంకంగా పూర్తయితే పాదాలు వద్ద గుడి నిర్మిస్తానని మొక్కుకున్నాడు. అనుకున్నట్టే అనతి కాలంలో ఘాట్ రోడ్ పూర్తి కావడంతో ఆ కాంట్రాక్టర్ అమ్మవారి పాదాలు వద్ద ఓ అందమైన గుడి కట్టించాడు. ఆ తరువాత చాలా ఏళ్ల పాటు ఈ గుడి దగ్గర ఉత్సవాలు జరుగుతూ వచ్చాయి. పదకొండు కిలోమీటర్లు నడుచుకుంటూ అమ్మవారి పాదాలు వద్దకు చేరుకుని జాతరలో పాల్గొనేవారు. ఇది చాలా ప్రయాసతో కూడిన పని. ఇలా మూడు దశాబ్దాలు గడిచాయి. అది పంతొమ్మిది వందల ఎనభైవ దశకం. ఆ సమయంలో పాడేరు తహసీల్దార్గా దాశరథి శర్మ పనిచేస్తూ ఉండేవారు. ఆయన మోదకొండమ్మ అమ్మవారికి పరమ భక్తుడు. ప్రతి సంవత్సరం జాతర సందర్భంగా వందలాది మంది భక్తులు, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, మహిళలు కాలినడకన అమ్మవారి పాదాల వద్దకు నడిచి వెళ్ళడం చూసి ఆయన మనసు ద్రవించిపోయింది. పాడేరులోనే అమ్మవారిని గుడి కడితే బాగుంటుంది కదా అన్న ఆలోచన కలిగింది. వెంటనే కార్యరంగంలోకి దిగి పురప్రముఖులు, ప్రజలతో సమావేశం జరిపారు. కానీ ఊరిలో గుడి కోసం భూమి ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. అదే సమయంలో అక్కడ డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న లకే వెంకట ఉమామహేశ్వర పాత్రుడు ముందుకు వచ్చి స్వయంగా ఒక ఎకరం భూమి కొనుగోలు చేసి అమ్మవారి గుడి నిర్మించడానికి దానం చేశారు. అలా పాడేరులో మోదకొండమ్మ అమ్మవారి నూతన ఆలయం పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పన్నెండవ తేదీన ప్రారంభోత్సవం జరిగింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు మోదకొండమ్మ అమ్మవారి జాతర పాడేరులో మూడు రోజుల పాటు జరుపుకుంటారు.